మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు శ్రీరూప్ కాస్మెటిక్ గ్రూప్ నుంచి senior cosmetologist and cosmetic surgeon doctor Rajasekhar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hello sir.
Hello, నమస్తే.
నమస్కారం. ఎలా ఉన్నారు?
బ్రహ్మాండంగా ఉన్నాను.
ఇవాళ అసలు మీ గురించి అడుగుదాం అనుకున్నా, ఎప్పుడు మాకిన్ని డౌట్స్ ఉన్నాయి, ఇలా అడిగారు అలా అడిగారని. మీ వయసు ఎంత సార్ ఫస్ట్ చెప్పండి నాకు.
I'm 50 plus.
Okay. కానీ ఇంత ఎనర్జెటిక్గా ఉండడానికి, అంటే 50+ వాళ్ళు ఉండకూడదని కాదు, మీరు చాలా యంగ్గా కనపడుతున్నారు, యంగ్తో పాటుగా ఎనర్జెటిక్గా ఉన్నారు అండ్ మీ స్కిన్ చాలా బాగుంటుంది. అంటే శ్రీరూప్ మీదే కాబట్టి మీరేమైనా ట్రీట్మెంట్లు చేసుకుంటారా అని అడుగుతారు చాలా మంది, కానీ అసలు ఎందుకు అంత బాగా మీ స్కిన్ గ్లో అవుతుంది, రీజన్ ఏంటి?
నేను అసలు ఎటువంటి No, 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 no. ఒకటి జెనెటిక్స్, మా మదర్ ఇచ్చిన గిఫ్ట్ నాకు ఇది. అమ్మ స్కిన్ కూడా ఇప్పుడు 80 years ఉన్నా కూడా her skin is very very good.
Okay.
So దాంతోపాటు బేసిక్గా మనకి డైట్లో ఫ్రూట్స్ అని, డ్రై ఫ్రూట్స్ అని, వాటర్ ఇంటేక్ అని, జ్యూసెస్ అని, ఫ్యాట్ తక్కువ ఉన్న డైట్ తినడం, బాగా ఆయిలీ ఫుడ్ తినడం ఇష్టం ఉంటుంది నాకు. సో ఈ చీజీ ఫుడ్స్ అవి పెద్దగా తినను. ఎక్కువ I like fruits, I like salads.
okay.
Chicken తింటాను, ఫిష్ తింటాను, ప్రాన్స్ తింటాను, క్రాబ్ తింటాను, అన్నీ తింటాను. కానీ ఎక్కువ గ్రిల్ ఫామ్ ఇష్టం.
ఓ.
సో సాధారణంగా that is how my diet schedule is. కొంచెం మినిమల్ వర్కౌట్ ఉంటుంది. ఈ లైపోసక్షన్, టమ్మీ టక్స్ చేసే వాళ్ళకి బాడీకి ఇంకో ఎక్సర్సైజ్ అక్కర్లా, విపరీతమైన ఎక్సర్సైజ్ అయిపోద్ది బాడీ.
<laughs>
సో అలా స్వెట్ పట్టడము, రెగ్యులర్ స్కిన్ కేర్ రొటీన్స్ అంటే నేను ఏదో పెద్ద మాయిశ్చరైజర్ కూడా రెగ్యులర్గా వాడను కానీ, బట్ మెయిన్లీ గ్లూటారోజా సోప్ ఉంది కదా, డస్మాస్, అదొకటి రెగ్యులర్గా వాడుతుంటాను.
ఓకే.
Otherwise regular routine is main diet discipline, sleep కుదిరినంత వరకు బాగా నిద్రపోతాను ఛాన్స్ దొరికితే, లిక్విడ్స్ బాగా తీసుకుని ఫ్రూట్స్ బాగా తీసుకుంటాను.
Yes. Okay. సో మీ డైట్ అది, అంటే ఫుడ్ ద్వారానే మాక్సిమం ఇది అని అంటున్నారు.
అదే న్యాచురల్గా అండి. Even though I'm cosmetologist and cosmetic surgeon, నా మీద నేను ఇప్పుడు ఏం చేసుకున్నది లేదు.
ఓకే.
ఇంకేమన్నా అవసరం పడితే నా జూనియర్ డాక్టర్స్ వాళ్ళు నేర్చుకున్నా, నాకేమైనా నేను పక్క నుండి ఇలా చేయండి అని చెప్పాలేమో తెలియదు.
ఓకే. కానీ సార్ నార్మల్గా చూస్తూ ఉంటాం డెర్మటాలజిస్టులు కానీ కాస్మెటాలజిస్టులు కానీ చాలా అందంగా ఉంటారు, <laughs> గ్లోయింగ్ స్కిన్ ఉంటుంది వాళ్ళకి.
అవును. యా, నా కలీగ్స్ చాలా మంది ఉన్నారు, విమెన్ చాలా మంది బాంబేలో, ఢిల్లీలో ఉన్న కలీగ్స్ అందరూ చాలా వరకు they do lot of treatments for them.
Okay.
హైదరాబాద్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా చాలామంది నా క్లయింట్స్ అవుతారు, వాళ్ళు చేయించుకుంటారు. కానీ నా వరకైతే నేను this is what, ఇంకా చేయించలేదు.
<laughs> అవసరం లేదంటారు. బట్ అంటే మీరా అందమైన స్కిన్ మాకు కావాలి, ఆ గ్లోయింగ్గా తీసుకునే ఫుడ్ ద్వారా కావచ్చు ఏదైనా కానీ యాక్టివ్గా ఉండాలని అంటే ఏం చేయాలి మేము? మాకు టిప్స్ చెప్పండి.
Same thing, diet discipline, అంటే మంచి ఫుడ్ హ్యాబిట్స్ తీసుకున్నా కూడా ఫ్యాట్ తక్కువ ఉన్న డైట్, ఆయిలీగా చీజీగా ఉన్నాయి మనకి తినాలనిపించిందని తినేస్తే ఏమవుతుందంటే ఇవి స్టబర్న్ ఫ్యాట్ని ఎక్కువ పెంచుతాయి. నాకు అసలు అక్కడ లవ్ హ్యాండిల్స్ లాంటివి అస్సలు ఉండవు.
ఓకే.
ఆడవాళ్ళకి ఏంట్రా ఏం లేదని ఫ్రెండ్స్ ఇలా అంటుంటారు.
<laughs>
అదేంటంటే కొన్ని టైప్స్ ఆఫ్ స్టబర్న్ ఫ్యాట్స్ అక్కడ డిపాజిట్ అయిపోతుంటాయి.
ఓకే.
సో ఎంత ఫుడ్ తినాలనిపించినా మన బాడీకి బలాన్ని, న్యూట్రిషన్ని ఇస్తూనే, కొలాజిన్ బూస్టింగ్ ఇస్తూనే, ఫ్యాట్ డిపాజిట్ కాకూడదు.
Okay.
That's very important. మనం స్టబన్ ఫ్యాట్, చీజెస్, బటర్స్, ఈ బర్గర్స్, పిజ్జాస్, రకరకాల అన్నీ తినేస్తున్నాం అనుకోండి,
కొంతమంది అవి తిన్నా కూడా సన్నగానే ఉంటారు సార్. అలా ఎలా ఉంటారు?
వాళ్ళ శరీరతత్వం, వాళ్ళ అదృష్టం,
<laughs> అంతేనా?
వాళ్ళ అదృష్టం అంతే అది.
బట్ స్కిన్ కొంచెం ప్రాబ్లం ఉంటుంది అలాంటి వాళ్ళకి కొంతమందిలో.
డెఫినెట్లీ, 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 డెఫినెట్గా.
సో మరి ఇవన్నీ కాకుండా స్కిన్ గ్లోయింగ్కి శ్రీరూప్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? ఏవి చేయించుకుంటే బెటర్? అంటే ఇలాంటి వాళ్ళకి ఇవే బాగుంటాయి, అందరికీ అవి పడతాయి, ఇలా ఉంటాయా అసలు?
యా యా, డెఫినెట్లీ అందరికీ సూటబుల్ అయ్యే ట్రీట్మెంట్ చెప్తా. తర్వాత సూటబుల్ కానీ అనేది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ స్కిన్ ఆల్రెడీ అంతకుముందు స్టెరాయిడ్ యూసేజెస్ చేసేసిన వాళ్ళకి ఏదైనా ట్రీట్మెంట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించేయాలి. వాళ్ళకి పిగ్మెంటేషన్స్, రింకిల్స్ అని, రెడ్నెస్ అని, స్కిన్ మండడం అని రకరకాల ఫేస్ చేసి వచ్చిన వాళ్ళకి చాలా జాగ్రత్తగా చేయాలి. కానీ ఇన్ జనరల్ ఒక 30+ వచ్చారు, లేదంటే 40+ వచ్చారు, వాళ్ళకి ఏంటంటే కొన్ని రింకిల్స్ వస్తున్నాయి, స్కిన్ గ్లో తగ్గిపోయింది, లైఫ్లెస్ అయ్యింది, ఇంతవరకు నా ఫేస్ ఎంత చూడండి ఫోటోగ్రాఫ్లో నేను ఎంత బాగుండేదాన్నో, ఇప్పుడు చూడండి నా ఫేస్ ఇలా అయిపోయింది అని అంటూ చాలామంది వస్తారు.
యా, చూస్తాం, చూపించుకుంటారు అలా.
వాళ్ళకి it is not a single treatment. వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని బట్టి, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఎలా ఉందో దాన్ని బట్టి ఒక కాంబినేషన్గా ఇది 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 చేస్తే వీళ్ళకి ప్రాపర్గా సెట్ అయిపోయి మళ్ళీ కొన్నాళ్ళ దాకా ఇంక వెనక్కి తిరిగి చూడక్కల్లా, ఈ జస్ట్ సిరమ్స్ వాడుకుని, ఈ ప్రాపర్ ఈ డైట్ తీసుకుని, కొలాజిన్ ఇంటేక్ తీసుకుంటూ ఉంటే సరిపోద్దనే ట్రీట్మెంట్స్ ఏంటంటే, ఫస్ట్ చాలామందికి 30+ అవగానే రింకిల్స్ ఫామ్ అవుతుంటాయి.
చూస్తాం. అవును, ఐస్ దగ్గర
ఆ రింకిల్స్ అనేది ఎక్స్ప్రెషన్ లైన్స్, మనం నవ్వుతున్నప్పుడు కొంతమందికి వస్తాయి, కొంతమందికి అలాంటి ఎక్స్ప్రెషన్స్ పెట్టేటప్పుడు వస్తుంటాయి. ఆ వాటికి బొటాక్స్ అనేది సమాధానం.
బొటాక్స్. ఓకే.
బొటులినం టాక్సిన్ అంటారు. కానీ బొటాక్స్ ఇచ్చేవాళ్ళు కరెక్ట్గా ఇవ్వడం చాలా అవసరం.
Yes.
ఒక్కొక్కసారి ఇచ్చిన తర్వాత వీళ్ళు తెలియక మసాజ్ చేసినా కూడా రాంగ్ రిజల్ట్స్, రాంగ్ లిఫ్ట్లు వస్తాయి.
Oh my God.
అదొకటి చూసుకోవడం చాలా అవసరం.
ఓకే.
సో రింకిల్స్కి ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చానుకోండి, ఇక్కడ వచ్చే రింకిల్ ఆగిపోద్ది. అంటే 5 to 6 months మీరు రింకిల్ చేయాలన్నా చేయలేరు.
Okay.
So మీరు నవ్వుతున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు అక్కడ రింకిల్ పడనప్పుడు ఫేస్లో ఆ రింకిల్స్ కనపడవు, ఆ ఏజింగ్ కనపడదు.
పడదు.
అలాగే కొంతమంది కంటి కింద ఒకలాంటి లైన్స్ ఫామ్ అవుతుంది నవ్వుతుంటే కొన్ని కొన్ని, దానికి ఇంకో పాయింట్ ఆఫ్ బొటాక్స్ ఇచ్చినప్పుడు అక్కడ కూడా రింకిల్స్ తగ్గిపోతాయి.
ఎస్. ఓకే.
కొంతమందికి అలా ఫిష్ I లాగా ఇది ఏంటంటే ఒక ఫ్లాట్గా వస్తుంది కింద పక్క, అదే ఒక్క పాయింట్లో బొటాక్స్ ఇస్తే అది కొంచెం ఓపెన్ అయ్యి ఐ పెద్దగా కనపడుతుంది.
వస్తుంది. ఓకే.
అలాగే నవ్వుతుంటే కొంతమందికి ఇక్కడ రింకిల్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళకి అక్కడ ఒక పాయింట్ ఇస్తే అక్కడ రింకిల్స్ ఆగిపోతుంది.
ఇన్నున్నాయి. ఓకే.
ఆ రింకిల్స్కి ట్రీట్మెంట్ చేస్తూనే ఫేస్లో ఆ బ్రైట్నెస్ పోయి ఆ డల్నెస్ వచ్చేసిందంటే ఏంటి?
డల్ అయిపోతాయి.
స్కిన్లో పోషణ, న్యాచురల్ పోషణ, natural hyaluronic acid, natural collagen అనేవి దానికి ఆయువు, ప్రాణం పోస్తాయి.
సో అవి లేకపోతే అలా అవుతుందా?
అవి తగ్గిపోయేటప్పటికి కొంతమంది విపరీతం డైటింగ్స్ చేసేస్తారు. డైటింగ్స్లో వాళ్ళు ఒళ్ళు తగ్గుతుంటారే కానీ వాళ్ళు పోషణ అంతా పోతుంటారు.
అవును సార్, ఫేస్ గ్లో కూడా పోతుంది.
కూలిపోతుంది, హెయిర్ ఫాల్ అయిపోతుంటుంది, రకరకాల విటమిన్స్ మింగమంటారు. అది కొన్నాళ్ళు చేసి చేసి అలిసిపోతారు, ఇంకా చేయలేరు. ఇది ఫ్యాక్ట్ అనమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళకి స్కిన్లో వరకు వాళ్ళు నిజంగా హెల్దీ ఫుడ్ తీసుకుంటూ న్యూట్రియంట్స్, నట్స్, వెజిటబుల్స్, కొంచెం నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్, రకరకాలుగా గ్రిల్ ఫామ్ అని అలాగా ప్రాపర్ బ్యాలెన్స్ డైట్లో ఉంటూనే స్కిన్లోకి hyaluronic acid boosting, skin boosters అంటారు.
ఓకే.
అంటే స్కిన్లో న్యాచురల్గా ఏమి ఉంటే స్కిన్ దగదగ మెరుస్తూ చక్కగా ఉంటుందో, చూడగానే చూడ చక్కగా ఉంటుందో, అలాంటి స్కిన్ బూస్టర్స్ పెయిన్లెస్గా 30-40 నిమిషాల్లో అయిపోయేటువంటి సింపుల్ ట్రీట్మెంట్.
ఓకే. ఓకే. ఓకే.
సర్జరీస్ ఏం కాదు. మీకు న్యాచురల్గా స్కిన్లో ఉండే ఎటువంటి ఉంటే స్కిన్ చాలా హెల్దీగా ఉండి రింకిల్స్ ఉన్నా చిన్న చిన్న రింకిల్స్ పోయి, ఓపెన్ పోర్స్ పోయి స్కిన్ చక్కగా మెరుస్తూ అలా నవ్వుతున్నప్పుడు ఆ మెరుపు అనేది కనపడాలి అంటే దానికి కావాల్సిన స్కిన్ బూస్టర్స్ మనం యాడ్ చేయాలి.
Yes. వస్తుందో. ఓకే.
సో అది ఎలాగా ఎనస్థీషియా క్రీమ్ రాసేసి ఒక 20 మినిట్స్ కూర్చోబెట్టాక ఫేస్ అంతా నంబ్ అయిపోద్ది, అంటే మొద్దు బారుతుంది.
నంబవుతుంది. ఓకే.
అప్పుడు మీ ఎదురుగుండా మనం ఏ స్కిన్ బూస్టర్స్ వాడుతున్నాం, ఏ కంపెనీ అనేది మేము చూపిస్తాం.
చూపిస్తారు.
మేము సాధారణంగా జువిడమ్ కానీ రెస్ట్లైన్ స్కిన్ బూస్టర్స్ అని అలా రకరకాలు ఉంటాయి, కాంబినేషన్ ఉంటుంది. ఓన్లీ రెస్ట్లైన్ స్కిన్ బూస్టర్స్ వాడను, అందరూ అది వాడుతున్నాను అనుకుంటారు. రెస్ట్లైన్ స్కిన్ బూస్టర్తో పాటు వేరే కూడా స్కిన్ బూస్టర్స్ కూడా చూపిస్తాం పేషెంట్కి.
ఓకే.
చూపించి అవి మనం ఎప్పుడైతే స్కిన్లోకి ఇస్తున్నామో ఆ స్కిన్ బూస్టింగ్ వచ్చేటప్పటికి మనం ఇచ్చిన చోట ఒక ఎత్తు పాలన 2-3 రోజులు ఎక్కడైనా కొంచెం కొంచెం అనిపించవచ్చు. చేయగానే మసాజ్ చేస్తేనే చాలా ఈవెన్గా చక్కగా తెలిసిపోద్ది, ఎందుకంటే పాయింట్ పాయింట్ ఎక్కడ గ్లో కావాలి అక్కడ ఇచ్చుకుంటూ వెళ్తాం. సో దాంతో 1 వీక్ తర్వాత ఎవరైనా ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు, నువ్వు ఎందుకు ఆ షైన్ వస్తుంది.
తేడా గమనిస్తారా?
అలాగే డల్నెస్ వచ్చేసి కొంతమంది వయసుతో హార్మోనల్ చేసే ఆడవాళ్ళకి రెగ్యులర్గా ఉన్న ఇన్లెట్ అవుట్లెట్ అనేది పీరియడ్స్ చేంజెస్ రావడంతో ఒక కారు సడన్ బ్రేక్ కొట్టిన మన పీరియడ్స్ ఆగిపోవు ఆడపిల్లలు, స్లోగా చేంజెస్ వస్తూ చేంజెస్ వస్తూ మార్పుతో పీరియడ్స్ ఆగిపోతుంటే మంగు మచ్చలని, లేదంటే ఒకలాంటి నల్ల కానీ ఇక్కడంతా డ్రైనెస్ అని, ఇక్కడ డ్రైనెస్ అని వస్తుంటుంది.
ఎస్. కదా! అవును. మారతాయి. ఇవన్నీ వస్తాయి.
దానికి కొలాజిన్ ఇంటేక్తో పాటు ఇలాంటి హయాల్ థెరపీ చేసి వచ్చిన రింకిల్స్ బొటాక్స్ చేస్తూ ఆ కాంబినేషన్లో కొంచెం గ్లూటథైన్ యాడ్ చేసాం అనుకోండి. గ్లూటథైన్ అంటే ఏంటి?
యెస్.
అమృతం లాంటి యాంటీ ఆక్సిడెంట్.
అమృతం లాంటిది. ఆ!
అది లోపలికి వెళ్తే ఏం చేస్తుంది? ఉన్న కాంప్లెక్షన్ లైటన్ చేస్తూ పిగ్మెంట్స్ని కూడా తగ్గించగలదు. కాబట్టి రకరకాల ట్రీట్మెంట్స్ని మనం చెప్పి వేరే డాక్టర్లు ట్రై చేసినా అది కాదు.
ఓకే.
There are secrets in the treatment. దాన్ని మనం పేషెంట్కి చక్కగా సైడ్ ఎఫెక్ట్ లేకుండా, కాంప్లికేషన్ లేకుండా ఎలా చేయాలి అనేటప్పటికి ఆటోమేటిక్ రిజల్ట్స్ మారిపోతాయి.
యెస్.
సో ఈ విధంగా
సో హెల్దీ న్యూట్రిషన్ చేసుకుంటూ మీరు తగ్గాలంటే ఎక్సర్సైజ్ చేయండి. హెల్దీ న్యూట్రిషన్ తీసుకున్నా ఎక్సర్సైజ్ గట్టిగా చేస్తూ ఉంటే మీ బాడీలోకి వెళ్ళిన ఫ్యాట్ అది తగ్గకుండా ఎందుకు ఉంటుంది?
రిజల్ట్ ఉంటుంది కదా సార్ డెఫినెట్గా. సో లైఫ్ స్టైల్ కొంచెం మార్చుకోవాలి ఎంతైనా.
లైఫ్ స్టైల్లో మీరు ఎక్సర్సైజ్ చేయకుండా మీరు ఓన్లీ డైట్ చేస్తే, ఇందాక ఒక ఆవిడ వచ్చారు, ఆవిడకి సిన్సియర్గా చెప్తున్నాను, 43-44 ఇయర్స్ ఉంటున్నట్టు కనపడుతుంది ఆవిడ. ఫైల్ మీద చూస్తే 28 ఇయర్స్.
అమ్మో అంత difference.
I was surprised. ఇప్పుడు కింద కూర్చున్నారు, మీరు వీడియో అన్నారు, కింద వచ్చాను, అందరూ వెయిట్ చేస్తున్నాను. కానీ ఆవిడకి అసలు ఫేస్లో లైఫ్ లేదు. వెయిట్ ఏదో ఎల్లో డ్రింక్, ఏదో హెర్బల్ డ్రింక్ అంట, అది వాడారంట, తర్వాత డైటింగ్ అంట, ఏదేదో చేసేసి ఆఖరికి ఆమె ఎలాగంటే ఒక ముసల రూపు.
బా
వెయిట్ అయితే తగ్గిపోయింది కానీ స్టబన్ ఫ్యాట్, ఇది ఉంది సార్, ఇది ఉంది సార్, అవి తగ్గవు. డైటింగ్లో యూనిఫామ్గా అలా తగ్గినా, ఇలా న్యూట్రిషన్స్ తగ్గినా అది టెంపరీ. ఎందుకంటే మీ ఫ్యాట్ సెల్ అక్కడికి వెళ్ళిపోవట్లా, ఫ్యాట్ సెల్ ష్రింక్ అవుతుంది. సో ఫ్యాట్ సెల్ ష్రింక్ అవుతున్నప్పుడు మీరు ఇవాళ నెల రోజులు చేస్తారు ఓపిక చేసుకుని, నెల రోజులు అమ్మో నా వల్ల కాదని మానేసి తిన్నారు, ఆ ఫ్యాట్ సెల్ మళ్ళీ పెరిగిపోతుంది.
పెరుగుతుంది.
సో ఆమెకి ఇప్పుడు ఫేస్లో ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం చెప్పాం కదా కాంబినేషన్, ఆ కాంబినేషన్ ట్రీట్మెంటే మొదలు పెడుతున్నాం.
సో అవును. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు అని అంటున్నారు ఈ గ్లోయింగ్ లో.
సైడ్ ఎఫెక్ట్స్ ఉన్న మాలిక్యూల్స్, స్టెరాయిడ్స్, అటువంటి మాలిక్యూల్స్ మనం వాడకూడదు. చాలా కామన్గా వాడతారు. ఒక ఆమె ఉంది, ఇంకొక 15 రోజుల్లోనో 20 రోజుల్లో పెళ్ళంట.
రిజల్ట్ వస్తుంది కదా అని యూస్ చేస్తూ ఉంటారు.
ఆమె నల్లగా ఉంది, ఆమెకి ఏదో మొమెటజోను, హైడ్రోక్వినాను, కోజిక్ యాసిడ్ కాంబినేషన్స్లో ఉన్నటువంటి ఏదో సింపుల్ క్రీమ్ వాడేసింది. వాడాక ఆమెకి ఎర్రగా అయిపోయి ఇదంతా ముడతల్లాగా వచ్చి, యంగ్స్టర్ 19-20 ఇయర్స్ ఉంటాయి, 21 ఉండొచ్చేమో, ఆమెకి మొత్తం పిగ్మెంటేషన్ వచ్చేసింది.
ఓ ఓకే. అయ్యో.
ఇప్పుడు ఆ పిగ్మెంటేషన్ పోగొడుతూ ఆమె డార్క్ కంప్లెక్షన్కి కంప్లెక్షన్ మారుతూ చేస్తుంటే ఆల్రెడీ చాలా రిజల్ట్స్ వచ్చేసినాయి.
ఓహో.
రెడీ అవుతుంది పెళ్ళికి,
సో మారింది అప్పటి మీద.
మారింది. ఆల్మోస్ట్ 1-1.5 మంత్ నుంచి ట్రీట్మెంట్లో ఉంది.
రైట్.
ఇంకొక 15-20 డేస్లోనే ఎంతో మ్యారేజ్ ఉంది అనుకుంటా, 1 మంత్లోనే. She almost much better.
So ఆ డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా చూస్తా ఉంటారు.
అది బట్ సేఫ్ మాలిక్యూల్స్ ఉండాలి. అది హార్మోన్స్ మీద, పిల్లలు పుట్టేటప్పుడు, సంసార పక్షంగా పెళ్లి చేసుకున్నాక, ఇలా రకరకాల ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళ బాడీకి అన్ని రకాలుగా మేలు చేసేటువంటి ట్రీట్మెంట్స్ మనకు శ్రీరూపలో చేస్తాం.
అప్పుడు ఇబ్బంది కలగకూడదు. ఎస్. సో దాని ద్వారా స్కిన్ గ్లో అవడం అనేది ఆబ్వియస్లీ చూస్తూ ఉంటారు.
ఆబ్వియస్ ఈ కాంబినేషన్స్ బాగుంటాయి.
బట్
చాలామంది ఓన్లీ ఫిల్లర్ ఇస్తారా, నాకు లిప్ ఫిల్లర్ ఇస్తారా, కొంతమంది వస్తారు, వచ్చేసిన తర్వాత నో స్టిప్ బాగాలేదు, నో షార్ప్ అని చేస్తాం.
ఈ డౌట్ అడుగుతారండి, ఇదొకటి అదొకటి అది ఒక్కొక్కటైనా. ఓ ఓకే.
అలాగే చక్కగా సార్ నాకు రింకిల్స్ పడుతున్నాయి, ఈ రింకిల్స్ సార్ లిప్ వేటికైనా ఇప్పుడు చక్కని లిప్స్ ఉన్నాయి, సన్న లైన్ కావాలి ఇక్కడ.
అలా వేటికవే సెపరేట్ ఉంటాయి.
సింపుల్ 5 minutes matter.
అంతే. ఓకే.
ఆ ఫిల్లర్ దగ్గర 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు కూడా ఉండకుండా ఉండే మంచి ఫిల్లర్స్ వాడుకోవచ్చు. అంతా బాగుంది, ఇది కొంచెం బల్జ్ కావాలి. అలా కాంబినేషన్లో స్కిన్లో బ్రైట్నెస్, ఆ గ్లో తీసుకొస్తూనే ఫేస్లో యంగ్నెస్ పుట్టించవచ్చు.
సో మిరాకిల్స్ జరుగుతాయి ఖచ్చితంగా.
జరుగుతాయి, అది
దాంతోపాటుగా మనం తీసుకునే ఫుడ్ కానీ మన లైఫ్ స్టైల్ మాత్రం మార్చుకోవాలి.
very important, very important.
Right sir, thank you so much sir. So విన్నారు కదా, the best treatment శ్రీరూప్లో అందుబాటులో ఉంది.
Welcome.
చాలా మందికి ఎన్నో సందేహాలు ఉంటాయి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని కన్సల్ట్ చేయాలి, సీనియర్ డాక్టర్సా కాదా, ట్రీట్మెంట్ ఏమైనా రివర్స్ అవుతుందా, ఇబ్బంది పడాలని. ఎలాంటి ప్రాబ్లం లేకుండా అనుభవజ్ఞులైన డాక్టర్ల చేత ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది శ్రీరూప్లో. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కు కాల్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.